karnaparvamu. శల్యుడు చెప్పిన హంస కాకి కథ విని karna అతన్ని లక్ష్య పెట్టకుండా ఇలా అన్నాడు. శల్య, కృష్ణార్జునులు ఎలాంటి వారో నాకు తెలుసు. నువ్వు ఎన్ని చెప్పినా నిర్భయంగా వారితో పోరాడగలను. కానీ పరశురాముని శాపము, బ్రాహ్మణ శాపము నన్ను బాధిస్తున్నవి. పూర్వం నేను పరశురాముడి దగ్గరికి వెళ్ళి బ్రాహ్మణుడనని చెప్పి శిష్యరికం చేశాను. ఆ మహనీయుడు కరుణించి నాకు భార్గవ అస్త్రము, బ్రహ్మాస్త్రము మొదలైన దివ్యమైన అస్త్రాలు ప్రసాదించాడు. ఆపద సమయాల్లో మాత్రమే వాటిని ప్రయోగించమని చెప్పాడు. అంతటా ఒకనాడు ఆ భార్గవరాముడు నా అంకాన తలపెట్టి నిద్రిస్తున్నాడు. అప్పుడు వికృతమైన ఒక కీటకం నా తొడను కుట్టి తొలచడం మొదలుపెట్టింది. గురువర్యులకు నిద్రాభంగం కలుగుతుందని తీవ్రమైన బాధ కలుగుతున్నా అలాగే ఓర్చుకొని ఉన్నాను. తర్వాత పరశురాముడు నిద్ర మేల్కొని నా తొడ నుండి రక్తం కారడం చూసి విస్మయం చెందాడు. ఇంతటి దుర్భర వేదనను ధైర్యంగా భరించి ఉన్నావంటే నీవు బ్రాహ్మణుడవు అయి ఉండవు, నువ్వెవరో నిజం చెప్పు అని నన్ను అడిగాడు. అప్పుడు నేను సూతపుత్రుడనని నిజం చెప్పాను. అర్జునుడికి మేలు, నాకు కీడు చేయాలన్న తలంపుతో ఇంద్రుడు ఆ కీటక రూపంలో వచ్చినట్లు గ్రహించుకున్నాను. అంతటా పరశురాముడు నాపై కోపించి, మోసంతో బ్రహ్మాస్త్రము పరిగ్రహించినావు కాబట్టి అది నీకు అవసరమైనప్పుడు తోచదు, మృత్యువు ఆసన్నమైనప్పుడు స్ఫురిస్తుంది. బ్రాహ్మణుడు కాని నీ యందు ఆ అస్త్రము స్థిరంగా ఉండదు. అలాగే ఆపద సమయంలో నీకు భార్గవాస్త్రం స్ఫురించదు అని శపించాడు.